హలో అండి అందరికీ, welcome back to my channel. This is Deepti. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు వచ్చేసి నేను మా పిల్లల కోసం అయితే స్నాక్ ఐటెం కింద కేక్ చాలా ఇష్టపడతారనమాట. సో ఎప్పుడు కూడా బేకరీలోంచి తీసుకొస్తూ ఉంటారు ఇలా వెనీలా స్పాంజ్ కేక్. సో నేనైతే ఈసారి ఇంట్లోనే చేశాను. సో ఆ ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను. యాక్చువల్గా అయితే ఇలా వెనీలా స్పాంజ్ కేక్ చేసుకోవాలి అంటే మెజర్మెంట్స్ అయితే ఉండాలని అనుకుంటా ఉంటాం కదా. సో నేను అలా మెజర్మెంట్స్ ఏం లేకుండా ఇంట్లో మనం యూజ్ చేసేటటువంటి బౌల్స్తోనే చూపించేస్తాను అనమాట. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ నిండుగా నేను ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి దీంట్లో బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. కుకింగ్ సోడా వేరండి, బేకింగ్ సోడా వేరు. సో నార్మల్గా మనం యూజ్ చేసే స్పూన్తో ఒక పావు స్పూను బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అదే స్పూన్ తోటి ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అదే స్పూన్తో లైట్గా అనమాట పించ్ ఒక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను బేకింగ్ పౌడర్ అనమాట. ఇది బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా మనకి మీకు డిఫరెన్స్ కోసం చూపించాను. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. జల్లించేటప్పుడు మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే జల్లించేసిన తర్వాత మిక్స్ చేసినా పర్వాలేదు. ఒకసారి ఇలా మొత్తం అన్నీ కూడా కలిపేసి నేనైతే జల్లెడ పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి మనం మైదాతోనే కాదండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను చాలాసార్లు గోధుమ పిండితో కూడా చేయడం చూపించాను కదా. అండ్ ఏంటంటే మా పిల్లలు సేమ్ ఒకసారి బేకరీ నుంచి తెస్తే అలానే కావాలి అన్నారు. సో వాళ్ళ కోసం నేను ఇలా చేస్తున్నాను అనమాట. అండ్ డ్రై డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా కలిపేసి నేను పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి వేరే బౌల్లో నేను ఒక టూ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఈ ఎగ్స్ వచ్చేసి ఏంటంటే ముందు వైట్స్ని ఎల్లోస్ని సపరేట్ చేసి వైట్స్ని బీట్ చేసిన తర్వాత ఎల్లోస్ యాడ్ చేసుకుంటే మీకు ఈ ఫోమ్ అన్నది ఎక్కువ వస్తుందన్నమాట. నేను రెండు ఒక్కసారి నార్మల్గా బీట్ చేసేసాను. అందులో నా ఇది ఎలక్ట్రిక్ బీటర్ వచ్చేసి ఒకటే ఉంటుంది అనమాట. ఇది ఇంకొకటి పోయింది, ఇది చాలా పాతది. అండ్ ఇంకొకటి ఉంది కొత్తది, కానీ సర్లే ఇది ఉంది కదా అని నేను చెప్పి నేను అది కొత్తది ఇంకా ఓపెన్ చేయలేదనమాట. సో నేను ఈ టూ ఎగ్స్ని కూడా బాగా బీట్ చేసేసిన తర్వాత ఇది వచ్చేసి షుగర్ పౌడర్ అనమాట. ఏ కప్తో అయితే ఫ్లోర్ తీసుకున్నానో అదే కప్తో ముప్పావు కప్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. అంటే జనరల్గా అయితే మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. లేదు పర్ఫెక్ట్గా మాకు కావాలి అంటే ఒక కప్కి ఒక కప్పు కంప్లీట్గా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. షుగర్ ఒకవేళ షుగర్ని యాడ్ చేయాలి అనుకుంటే కనుక హాఫ్ కప్ అయితే సరిపోతుంది అనమాట. హాఫ్ కప్ షుగర్ని మనం పౌడర్ చేస్తే వన్ కప్ అయిపోతుంది కాబట్టి సో అలా మెజర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ కప్పే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా అంటే ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే ఏంటంటే మనకి ఉండలు లేకుండా చక్కగా ఈజీగా మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి బాగా మొత్తం ఎలా మనకి ఏంటంటే ఉండలు ఎక్కడా లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. జనరల్గా అయితే ఇది మంచిగా థిక్గా పేస్ట్లా అయిపోతుంది. ఇది వచ్చేసి మాది బీటర్ కొంచెం స్లో ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి అది అంతగా రాలేదు. అండ్ అక్కడ నేను బీట్ చేసే టైంకి ఫ్లోర్ వేసి బీట్ చేసే టైంకి ఏంటంటే మాకు కరెంట్ కూడా పోయింది. అందుకని చెప్పి నేను ఇంకా చేత్తోనే నేను రిమైనింగ్ ప్రాసెస్ అంతా చేశాను.
సగం మిక్స్ చేసేసరికి కరెంట్ పోయిందనమాట. ఆ తర్వాత నేను నార్మల్గా ఇంకా నెక్స్ట్ ఫ్లోర్ మొత్తం అంతా అయిన తర్వాత ఫ్లోర్ యాడ్ చేశాను. అండ్ ఇందులో ఇంకొకటి నేను మిస్ చేసింది ఏంటంటే వెనీలా ఎసెన్స్ యాడ్ చేశాను అనమాట. మనం ఎగ్ని బీట్ చేసినప్పుడే వెనీలా ఎసెన్స్ అలాగే ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటామండి. అది నాకు క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. సో ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఏ కప్తో అయితే తీసుకుంటామో అదే కప్తో ఒక పావు కప్ ఆయిల్ తీసుకోవాలి. లైట్గా మనం వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని మనకి ఆ క్రీమ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫ్లోర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మనం ఫ్లోర్ని కలిపేసుకుంటే మనకైతే ఇలా వస్తుంది అనమాట. ఇది కొంచెం టైట్గా ఉంది కదా, ఇందులో ఏమైనా మిల్క్ యాడ్ చేయాలేమో అనుకుంటారేమో, అదేం అవసరం లేదు. మనం ఎలక్ట్రిక్ బీటర్తో చేసినప్పుడు మనకి మిల్క్ అవసరం ఏమి ఉండదండి. సో వన్స్ బటర్ పేపర్తో మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనం దీంట్లో కేక్ మిక్చర్ అంతటిని వేసేసుకొని మనం ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ మనం బేక్ చేసుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా చాలా స్మూత్గా వచ్చింది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో కేక్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కొంచెం నేను ఏంటంటే స్వీట్ అనేది కొంచెం తక్కువ వేసాను కాబట్టి అంత స్వీట్ లేదు. పర్ఫెక్ట్గా మాకు బేకరీ టైప్లోనే కావాలి అంటే ఎంత ఫ్లోర్ తీసుకున్నారో అంతే షుగర్ పౌడర్ తీసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా మీరు బీటర్తోనే చేసుకోవచ్చు. అంటే మనం నేను ఇక్కడ ఫ్లోర్ వేసిన తర్వాత హ్యాండ్తో మిక్స్ చేశాను కదా, అలా కాకుండా ఫ్లోర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీటర్తో బీట్ చేసుకోవాలన్నమాట. అంటే మరీ ఎక్కువగా బీట్ చేసేయకూడదు, మనకి స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బీట్ చేస్తే సరిపోతుంది. నేనైతే ఎప్పుడు చేయాలని అలాగే చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇలా మైదా యూజ్ చేస్తాను, అప్పుడప్పుడు గోధుమ పిండితో ఇలా చేస్తూ ఉంటాను అనమాట. మా పిల్లలు ఏది అడిగితే అది అప్పటికప్పుడు అలా చేసి పెడుతుంటాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద టైం టేకింగ్ కూడా ఉండదు. సేమ్ మనకి బయట బేకరీలో కొన్నట్టుగానే ఉంటుంది. అండ్ ఇక్కడే మన సాటిస్ఫాక్షన్ ఏంటంటే మనం ఇంట్లో చేసుకుంటే మనం హైజీన్గా మన చేత మనం చేసుకున్నది ఎంతైనా సాటి ఆ సాటిస్ఫాక్షన్ వేరు కాబట్టి సో నేను ఇక్కడ చూపించాను అనమాట. అండ్ నేను ఎప్పుడు చేయాలి అనుకున్నా మ్యాక్సిమం వీక్లో టూ టైమ్స్ అలా చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి బిస్కెట్స్ అని, ఒక్కొక్కసారి ఇలా cakes అని అలా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఈ ప్రాసెస్ కూడా చేశాను కాబట్టి చూపించాను. ఒకవేళ మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని వీడియో కూడా షేర్ చేశాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Thanks for watching.